ఇప్పుడు ఆయనే గమనించుకుంటాడు అర్పణం చేసేసిన అనేదానికి అనేక ఉదాహరణలు మనకు చేతిలో కనబడతాయి. కొంతమంది అన్ని కుదిరితే చేస్తారండి, కొంతమంది కుదరకపోయినా చేస్తారు, కుదుర్చుకుని చేస్తారు. అలాంటి వాళ్ళు కనబడతారు. భక్తిలో వాడు ఎంతవరకు గట్టి భక్తుడు అనేటువంటిది అనుకూలంలో తెలీదు, ప్రతికూలంలో తెలుస్తుంది. ప్రేమలు కూడా అంతే. మీరు అన్నీ అందరికీ ఇస్తున్నంతకాలం మీ చుట్టూ అందరూ పొగుడుతూ ఉంటారు, తిరుగుతుంటారు. ఇవ్వలేని స్థితి మీకు ఏర్పడి కూడా మిమ్మల్ని ఎవడు విడిచిపెట్టకుండా పట్టుకోగలడో వాడు అసలైన ప్రేమించేవాడని మీకు తెలుస్తుంది కదా. అలాంటివి మనకి ఎలాగైతే ఉంటాయి భగవంతుడికి కూడా అలాగే ఉంటాయి అని తెలుసుకోగలగాలి. నాగపట్నం అని తమిళనాడు దగ్గర ఒకటి ఉన్నది, సముద్ర తీరం. అక్కడ జాలరి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ జాలరి కుటుంబాల్లో ఒక జాలరివాడు మహాశివభక్తుడు. నేను మీకు జాలరివాడు, బోయివాడు వీళ్ళ కథల్లోంచి తీసుకువెళ్తున్నాను. పాలు అమ్ముకునేవాళ్ళు, వీళ్ళు వీళ్ళ కథలు. ఇది హిస్టరీ, చారిత్రకమైన కథ నేను చెప్తున్నది. ఇప్పటికీ ఆ జాలరివాడి పేరున ఇప్పటికీ నాగపట్నంలో ఒక రోజున ఉత్సవం చేస్తారు, ఇప్పటికీ చేస్తారు. ఆయన పేరును, భక్తుడి పేరును, భగవంతుడి పేరును కాదు. మరా అంట ఒక భక్తుడి గురించి జాలరివాడు. ఈ జాలరివాడికి ఒక దినచర్య, అందరూ కలిసి చేపలు పట్టేవారు వెళ్ళి. ఈయనకి లక్ష్యం, ఈయనకు అలవాటు ఏంటంటే వచ్చిన మొదటి చేపని శివార్పణం అని సముద్రంలో వేసేవాడు. ఎప్పుడు ఇది మొదటి చేపని శివార్పణం అని వేసేవాడు, మిగిలినవన్నీ తను తీసుకునేవాడు. ఇప్పటికి మన దుకాణాల్లో చూసినా వాడు మొదటి ఇడ్లీ భగవంతుడి దగ్గర పెట్టి మిగిలిన ఇడ్లీని పెడుతూ ఉంటాడు జనాలకి. ఇది కొందరు పాపం వ్యాపారంలో చేస్తారు, ఇతరు భక్తిగా చేశాడు. శివార్పణం శివార్పణం, ఇతరు బ్రతుకులు తెలిసిందంతా శివార్పణం. నిజానికి భక్తి అంటేనే శివార్పణం. శివార్పణం అనే మాట మనసారా అనగలిగితే ఆ మాట చాలా ఆనందింపజేస్తుందండి. శివుడితో కలిసిన ఏ మాటకైనా అందం వస్తుంది. అదేమిటో చిత్రం. శివభక్తి, శివప్రేమ, శివార్పణం, ఇలాంటి మాటలు. అది శివార్పణం, ఇతనికి తెలిసిన ఒకటే పదం శివార్పణం. ఆడు తర్వాత చేపలు పట్టుకునేవాడు. ఇతడు జాలరి వాళ్ళకి నాయకుడు. నాయకుడు ఏం చెప్తే మిగిలిన వాళ్ళు దాని ప్రకారం ఒక ఒక కట్టు ఉండాలి, ఒక గుంపు, ఒక పద్ధతి ఉండాలి కనుక నాయకుడిని పెట్టుకుంటారు ప్రతి వాళ్ళు కూడా. అలా వీళ్ళందరికీ నాయకుడిగా ఉంటూ వెళుతూ ఉన్నాడు. అందరూ హాయిగా ఉన్నారు, చక్కగా ఈ మత్స్య సంపదతో సంపదలన్నీ సంపాదించుకుంటూ హాయిగాను ఉన్నారు. ఏం దౌర్భాగ్యమో కానీ కొంతకాలం వాళ్ళకి చేపలు పడలేదండి. ఎన్నాళ్ళు సముద్రంలోకి వెళ్ళి ఎంత దూరం వెళ్ళి వేటాడుతున్నా చేపలు పడలేదట. దరిద్రం వచ్చింది. ఉన్న నిలవలన్నీ కూడా వాళ్ళ వాటి ఖర్చులకు అయిపోయే నిత్య భోజనాలకి, కుటుంబ పోషణలకి. ఆఖరి తిండి కటకట్లాడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎన్ని రకాలుగా సముద్రం మీదకి వెళుతున్నా అందరికీ ఇదే పరిస్థితి. ఒకసారి అందరూ గుంపుగా వెళ్ళేట, ఇళ్లల్లో ఆఖరికి పొయ్యి వెలగట్లేదు, ఇది పరిస్థితి. అందరూ గుంపుగా వెళ్ళినప్పుడు వల వేశారు. ఈ పెద్ద ఆయన వల వేయగానే వలలో ఏదో బరువుగా పడింది. ఏమిటా అని తీసి చూస్తే ఎన్నడూ ఎవ్వరూ చూడని కని విని.